హైదరాబాద్ కి సమీపంలో నెలకొల్పిన సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పార్కులోని పలు పరిశ్రమల్లో ఉత్పత్తులు ప్రారంభమయ్యాయి. ఇప్పటికే భూసేకరణ పూర్తి కాగా నాలుగు వందల యాభై పరిశ్రమలకు ప్రభుత్వం భూమి కేటాయించింది. వచ్చే ఏడాది చివరి నాటికి పార్కులోని అన్ని యూనిట్లలో ఉత్పత్తులు ప్రారంభించేందుకు కర్మాగారాల యాజమాన్యాలు సమాయత్తమవుతున్నాయి.
యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండలం దండుమల్కాపురంలో రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ పారిశ్రామికవేత్తల సమాఖ్య ఆధ్వర్యంలో రెండేళ్ల క్రితం సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పార్కు నిర్మాణం ప్రారంభమైంది. తొలుత ఆరు వందల ఎనభై ఏడు ఎకరాలు భూసేకరణ అవసరమని అధికారులు అంచనా వేయగా ప్రస్తుతం రెండు వేలకు చేరుకుంది. పూర్తి కాలుష్యరహితంగా ఉత్పత్తులకు శ్రీకారం చుట్టారు. అక్కడ తయారై ఇతర ప్రాంతాలకు ఎగుమతి అవుతున్నవి ఎలక్ట్రిక్ వాహనాలే కావడం విశేషం. Zero twenty one renewable energy solution పేరుతో నాలుగు నెలలుగా రాణి శ్రీనివాస్ ఎలక్ట్రిక్ ఆటోలను ఉత్పత్తి చేస్తున్నారు. ప్రస్తుతం రవాణా, ప్రయాణికుల ఆటోలతో పాటు డీజిల్, పెట్రోల్ వెర్షన్లో ఉన్న ఆటోలను ఎలక్ట్రిక్ ఆటోలుగా మార్చుతున్నారు. AP, కర్ణాటక, ఒడిశా రాష్ట్రాలకు వాహనాలు ఎగుమతి చేశారు.
This is a complete electric three wheeler manufacturing అండి. టెస్లాలో పనిచేసేవాడిని ఇంతకుముందు. Fourteen out of fifteen cities most polluted cities are from India. So far we have produced more than hundred and forty eight vehicles. మన దండుమల్కాపూర్లో మన ఇండస్ట్రియల్ ఎస్టేట్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఫస్ట్ దీన్ని ఆక్యుపై చేసి ఇక్కడ మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇక్కడ నుంచి మేము పంపించాము. ఇయర్ ఎండ్ కల్లా అంటే మార్చ్ థర్టీ ఫస్ట్ కల్లా దాదాపు four hundred and fifty vehicles ఇంకా మ్యానుఫ్యాక్చర్ చేస్తామండి. ఇది right now we have invested around five crore rupees దాంట్లో ఇన్వెస్ట్ చేశాము. But this is a growing organization industry అండి. అంటే టెక్నాలజీ డ్రివెన్ త్రీ వీలర్ తెద్దామనేది మా ఉద్దేశం. సెంట్రలైజ్డ్ సర్వీస్ సెంటర్ కూడా ఒకటి ఆర్గనైజ్ చేశాము. కానీ ఎలక్ట్రిక్ వెహికల్ అనగానే దాంట్లో చాలా డౌట్స్ ఉంటాయి. బ్యాటరీ పనిచేస్తుందా లేదా, మనం బండి కడుక్కోవచ్చా లేదా, ఈ వైరింగ్ హార్నెస్ పనిచేస్తుందా, నీళ్ళు తగిలితే ఏమవుతుంది, మోటార్ ఏమవుతుంది, బ్యాటరీ ఏమవుతుంది, ఇవన్నీ చాలా సేఫ్ అండి.
మసాలాల తయారీ కంపెనీతో పాటు ప్లాస్టిక్ ఉత్పత్తులు, package, building material, food processing, electric auto unit, bricks తయారీ లాంటి పదిహేను పరిశ్రమల్లో ఉత్పత్తులు ప్రారంభమై ఇతర ప్రాంతాలకు ఎగుమతులు మొదలయ్యాయి. వివిధ పరిశ్రమల్లో రెండు వందల యాభై మందికి పైగా కార్మికులు ఉపాధి పొందుతున్నారు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి పక్కనే నిర్మించిన ఆ పార్కులో వసతుల కల్పన తుదిదశకు చేరుకుంది. ఇప్పటికే పార్కు మొత్తం నాలుగు రెండు వరుస రహదారులను నిర్మించగా భూగర్భ మురుగు కాల్వలు, విద్యుత్ ఉపకేంద్రం పనులు పూర్తయ్యాయి.
కార్మికుల కోసం నలభై కోట్లతో నివాస సముదాయాలు, పార్కు అవసరాలు, వివిధ సమావేశాల కోసం నిర్మిస్తున్న కామన్ ఫెసిలిటీ సెంటర్ భవన నిర్మాణం తుది దశకు చేరుకుంది. బ్యాంకులు, ఏటీఎం కేంద్రాలతో పాటు సూపర్ మార్కెట్, రెస్టారెంట్లు, విడిభాగాల విక్రయ కేంద్రాలు, దేశ విదేశాల నుంచి వచ్చే ఇంజనీర్లు, నిపుణులకు వసతి కల్పించనున్నారు. నిరుద్యోగ యువతకు నైపుణ్య శిక్షణనిచ్చేందుకు నైపుణ్య శిక్షణ కేంద్రాన్ని పార్కులో ఏర్పాటు చేస్తున్నారు.